మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వాక్యం ఇచ్చిన మీ అందరికీ శుభాభివందనాలు తెలుస్తున్నాను. ప్రతి సేవకుడు వినాల్సి వినాల్సిన బహు విలువైన సందేశం ఇది. సందేశాంశము: సేవలో నిలబడుతున్నావా పడిపోతున్నావా? సేవలో నిలబడుతున్నావా పడిపోతున్నావా? ఈ సందేశం ద్వారా ప్రతి సేవకుడు ఆత్మబలం పొందుకుని ముందుకు నడవగలడు. దేవుని సేవ చేసే ప్రతి సేవకుడు దేవుని సేవలో అన్ని రకాలుగా మనము నమ్మకంగా దేవునికి అన్ని రకాలుగా మనం దేవుని కొరకు నిలబడ్డప్పుడే దేవుడు నీ ద్వారా మహిమ పరచబడతాడు. ఈరోజు చాలా మంది సేవకులు ప్రారంభంలో మంచి మంట కలిగి ఉంటారు. చివరికి తనకి సేవ పోతూ పోతూ ఆ మంటంతా ఆరిపోగొట్టుకొని జీవితాన్ని అన్ని రకాలుగా వంగిపోతూ లొంగిపోతూ జీవిస్తూ ఉంటారు. ఈరోజు వాక్యం దేవుని బిడ్డలు గమనించండి. ఎప్పుడైతే ఒక సేవకుడు దేవుని కొరకు సంపూర్ణ నిలబడ్డప్పుడే తన ద్వారా దేవుడు మహిమ పొందుతాడు. లూకా సువార్త పదమూడో అధ్యాయము పదకొండు పదమూడు చూస్తే ఒక స్త్రీ పద్దెనిమిది ఏండ్ల నుంచి సమాజ మందిరానికి వస్తుంది. కానీ ఆమె ఒక బలహీనపరచు ఆత్మ, దురాత్మ పట్టడం వల్ల ఆమె ఎంత మాత్రం నిలబడలేక వంగిపోతూ నడుస్తూ ఉంది. అట్లా వంగిపోతూ నడవటం ద్వారా ఆమె ద్వారా దేవుని మహిమ రానే రాలేదు. ఆ విధంగా జీవించేది. ఈరోజు చాలా మంది సేవకులు ఐదు సంవత్సరాల్లో నమ్మకంగా ఉంటారు, పది సంవత్సరాలు నమ్మకంగా ఉంటారు, రెండు మూడు సంవత్సరాలు నమ్మకంగా ఉంటారు. చివరికి ప్రారంభంలో బహు నమ్మకంగా నీతిగా దేవుని భయం కలిగి జీవిస్తూ పరిచర్య చేస్తూ ఉంటారు. రాను రాను ఆ యొక్క భయం అంతా పోగొట్టుకుంటూ తనలో ఉన్న మంటంతా దేవుని కొరకు నిలబడే మంటంతా పోగొట్టుకుంటూ ఏదో పాపానికి బానిసై, ఏదో బలహీన పరచు దురాత్మకి బానిసై, చివరికి దానికే బానిసై దేవుని మహిమ లేకుండా జీవిస్తూ పైపచ్చు అందరి దృష్టికి పరిచర్య చేస్తున్నట్టే ఉంటారు. కానీ దేవుని మహిమ లేని సేవ చేస్తూ ఉంటారు. ఒకరోజు ఏం జరిగిందంటే, ఒక ఇంట్లోకి ఒక ఎలక రంధ్రంలోకి తాసుపాము పోయింది. తాసుపాము పోయింది. ఆ ఇంటి యజమానుడు ఆ పాము ఆ ఎలక రంధ్రంలోకి పోత, అది మట్టి గోడలు, ఆ ఎలక రంధ్రంలో పోయి చూశాడు. తను చంపలేక పాములు పట్టుని పిలిచాడు. ఫోన్ వేసి పాములు పట్టుని పిలవటం వల్ల ఆ పాములు పట్టోడు ఎక్కడుందయ్యా పాము అంటే, ఇగో పలాని ఎలక ఎలక రంధ్రంలోకి పోయింది అన్నాడు. తన దగ్గర బోర ఉండటం వల్ల దాన్ని ఊదటం వల్ల ఆ పాము అల నుంచి బుస్సును అనుకుంటా బయటకు వచ్చింది. ఆ పాములు పట్టాడు ముందు పాము బుస్ బుస్ అంటే ఈ యొక్క ఈ పాముకి ఏ మందు అయితే పడిపోతుందో అటువంటి మందులు ఆ పాములు పుట్టే దగ్గర ఉన్నాయి. అది బుస్ అంటే ఒక మందు పెట్టాడు, పడిపోలేదు. అది బుస్ అంటే మందు పెట్టాడు, పడిపోలేదు. చివరికి ఒక మందు పెట్టగానే బుస్ బుస్ అని టపుక్కున పడిపోయింది. ఈ రోజులలో చాలా మంది సేవకులు మంట కలిగి బాగా ఉపవాస ప్రార్థనలు బుస్ అంటారు, వాక్యం చదవాళ్ళు బుస్ అంటారు, దేవునితో గడపాలి బుస్ బుస్ అంటే ఏ మంది అయితే ఈ ఇతనికి ఏ బలహీనత అయితే ఉందో అది సైతానికి ముందు పెట్టగానే పరిచర్య చేయాల్సినప్పుడు పాపలు టప్పున పడిపోతున్నారు. ఆ రోజు సంసోను ఇశ్రాయేలు ప్రజలకు కాపాడు బుస్ బుస్ అంటే, ఓహో సంసోను నీ బలహీనత బాగా తెలుసు అని దెలీలా స్త్రీని తీసుకొచ్చి ముందు పెట్టగానే సంసోను దెలీలా స్త్రీకి పడిపోయాడు. చివరికి జీవితాన్ని పాడు చేసుకున్నాడు. ఆ రోజు దావీదు దేవుని హృదయానుసారుడు గొప్ప పరిపాలన చేస్తున్నప్పుడు పైన చిన్నగా మిద్దె మీద ఎక్కినప్పుడు సైతానుగాడు దావీదును చూసి, ఓహో నువ్వు దేవునికి హృదయానుసారం జీవిస్తావా, అయితే నీ బుస్సు బుస్సు నాకు తెలుసు, ఏ బలహీనత అయితే ముందు పెడితే ఆ దావీదు పడిపోతాడో ఆ యొక్క ఉరియా భార్య బత్షెబ స్నానం చేసుకుంటే దాని కళ్ళ అతను కనబడటానికి చేసి హృదయానుసారుడైన దావీదుని దేవుని కొరకు బుస్ బుస్ అంటే ఆ స్త్రీ ద్వారా తప్పకుండా పడే విధంగా దావీదుని చేశాడు. ఆకాను కూడా మంచిగా జీవించాల్సిన ఆకాను బంగారు కంబి ముందు పెట్టగానే ఆకాను కూడా టపక్కన పడిపోయాడు. ఇంకా అదేవిధంగా మనం చూస్తే గెహాజీ కూడా, ఎలీషాతో ఉన్న గెహాజీ దేవుని కొరకు ఎలీషాతో బహు రోషం కలిగి సేవ చేస్తుంటే, ఓహో గెహాజీ నీ గురించి నాకు బాగా తెలుసు, ఏదైతే నువ్వు పడిపోతావో ఆ యొక్క ఆ యొక్క వస్తువు లేక ఆ యొక్క అటువంటి పాపం కలిగిందా ఆ ముందు పెట్టగానే నయమానుకు రోగం పోవటం వల్ల ఆ నయమా దగ్గర ఉన్న బాగా వస్తువులన్నీ తీసుకొచ్చి గెహాజీ ముందు పెట్టగానే గెహాజీ దేవుని కొరకు నిలబడాల్సిన గెహాజీ ఏలే కాడున్న ఎలిషా గొప్ప సేవ చేశాడు. కానీ ఎలిషా కాడున్న గెహాజీ మాత్రానికి సైతానగాడు తనకి ఏదైతే వెళ్తే తను ముందు పెట్టిన గెహాజీ తప్పకుండా పడిపోయి జీవితాంతం కుష్ఠరోగాన్ని తెచ్చుకొని జీవ జీవించాల్సి ఉన్నది. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఈరోజు మరి నీ జీవితం ఎలా ఉంది? దేవుని కొరకు బుస్ బుస్ అంటే ఏ పాప తీసుకొచ్చి ముందు పెడితే నువ్వు తప్పకుండా పడిపోతున్నావా? గమనించండి. ఆ విధంగా నువ్వు పడిపోవటం వల్ల, ఆ విధంగా నువ్వు లొంగిపోవటం వల్ల, ఆ విధంగా నువ్వు జీవించటం ద్వారా నీ ద్వారా దేవుని మహిమ రానే రాదు. దేవుని వాక్యం సెలవిస్తుంది. యెహెజ్కేలు రెండు ఒకటి చూస్తే, నరపుత్రుడా నువ్వు చక్కగా నిలబడు, నరపుత్రుడు నువ్వు చక్కగా నిలబడు, నేను నీతో మాట్లాడుతున్నా ప్రభు అంటున్నాడు. అందుకనే లూకా సువార్త పదమూడు పదమూడు చూస్తే, ఎప్పుడైతే ఆ స్త్రీ ఆమె మీద ఆమెను చూచి ఆమె మీద చేతులు ఇచ్చినప్పుడు ఆమె చక్కగా నిలబడింది. అప్పుడే ఆమె ద్వారా దేవుని దేవునికి మహిమ కలిగింది. ఈరోజు ఆ రోజు ప్రభుతో ఉన్న శిష్యులు కూడా, ఇస్కరియోతు యూదా కూడా దేవునికి నిలబడకుండా డబ్బు తెచ్చి ముందు పెట్టగానే ఇస్కరియోతు యూదా పడిపోయాడు. ఈరోజు వాక్యం, నువ్వు ఏ పాపానికి లొంగిపోతున్నావు, ఏ పాపానికి వంగిపోతున్నావు, ఏ పాపం కలిగి నువ్వు జీవిస్తున్నావో దాని నుంచి నువ్వు విడుదల పొందుకున్నప్పుడు, దేవుని కొరకు నువ్వు నిలబడ్డప్పుడే నీ ద్వారా దేవుణ్ణి దేవునికి మహిమ కలుగుతుంది, దేవుని గొప్పగా దీవిస్తాడు. ఈ రోజు నుంచి మనలో ఉన్న అంతరంగానికి పరీక్షించుకొని దేని దేని ద్వారా అయితే నువ్వు వంగిపోతున్నావు, లొంగిపోతున్నావో ఇక నుంచి నువ్వు నిలబడు. వాక్యం చేత నువ్వు నిలబడు, ప్రార్థన చేత నువ్వు నిలబడు, ఉపవాస ప్రార్థనలో నువ్వు నిలబడు, దేని కొరకు పరిశుద్ధంగా నీతికి యథార్థంగా ప్రభు కొరకు నువ్వు నిలబడు. అప్పుడే నీ ద్వారా దేవుడు మహిమపరచబడతాడు, దేవుని గొప్పగా దీవిస్తాడు. ఈరోజు నుంచి ప్రభు కొరకు నిలబడి రోషం కలిగి ప్రారంభంలో ఉన్న మంట కలిగి జీవించే జీవితాన్ని జీవితాంతము అటువంటి ఆత్మల మంట కలిగి, ప్రార్థన మంట కలిగి, రోషం కలిగి ప్రభు కొరకు జీవించు. అటు కృప దేవుడు నీపై ఉంచును గాక. ఇటు వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.